Hi, hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో ముఖ్యంగా మొదటిసారి గర్భం దాల్చిన స్త్రీలకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. గర్భం దాల్చిన తర్వాత ప్రెగ్నెన్సీ మొత్తం కూడా ఎన్ని స్కానింగ్స్ తీయించుకోవాలి, ఏ స్కానింగ్ అనేది ఇంపార్టెంట్ అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే ప్రెగ్నెన్సీ మొత్తం కూడా ఎన్ని స్కానింగ్స్ తీయించుకోవాలి, సో మొదటగా తీయించుకోవాల్సిన స్కానింగ్ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫస్ట్ మనం ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత, అంటే మనకి ఎప్పుడైతే ఇంతకు ముందు ఒక డేట్కి పీరియడ్ వస్తుందో ఆ డేట్ ఈ మంత్లో దాటిపోతుందో ఒక 2-3 డేస్ తర్వాత మీరు ఇంట్లో టెస్ట్ చేసుకోండి. సో ఇంట్లో టెస్ట్ చేసుకున్న తర్వాత మీకు ముఖ్యంగా మనము మొదటి స్కానింగ్ అనేది ఎప్పుడు తీయించుకోవాలి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత అంటే 6 నుంచి 8 వారాల మధ్య స్కానింగ్ చేయించుకోవాలన్నమాట. సో దీన్ని ఏమంటారంటే డేటింగ్ స్కానింగ్ అని చెప్తూ ఉంటారు. సో ఇదేంటంటే బిడ్డకి హార్ట్ బీట్ వచ్చిందా లేదా, గర్భము ఎక్కడ అతుక్కుంది, సో ఇదంతా కూడా తెలుసుకోవడానికి మనకి ఈ స్కానింగ్ ఇంపార్టెంట్ అన్నమాట. అయితే కొందరికి ఈ స్కానింగ్లో బిడ్డ హార్ట్ రేట్ సరిగ్గా తెలియకపోవడము, బిడ్డ ఎక్కడ అతుక్కుందో సరిగ్గా అర్థం కాదన్నమాట. అప్పుడు డాక్టర్స్ ఏం చేస్తారంటే మరొక వారం ఆగి రమ్మంటారు, లేదా మరొక 2 వారాలు ఆగి రమ్మంటారు. అంటే 9 వారాలలో కానీ 10వ వారాల్లో కానీ సో మనకి స్కానింగ్ మళ్ళీ చేస్తారన్నమాట. ఒకవేళ అప్పుడు కూడా మనకి బిడ్డ హార్ట్ బీట్ రావట్లేదు లేదా యోక్సా కనిపించట్లేదు అన్నప్పుడు మనకి అబార్షన్ అది అబార్షన్ అయిపోతుంది, ఆ గర్భం ఆగదు అని అర్థం అన్నమాట. సో ఈ స్కానింగ్ అనేది ఇంపార్టెంట్. సో చాలామంది ఏం చేస్తారంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత 3 మంత్స్ తర్వాత తీయించుకుందాంలే అని అనుకుంటారు. కానీ నో, అస్సలు అట్లా చేయకూడదు. ఎందుకంటే ఏమవుతుందంటే ఆ యొక్క పిండం అనేది వచ్చేసి మనకి ఫలోపియన్ ట్యూబులలో అతుక్కోవడం జరుగుతుంది. సో ఫలోపియన్ ట్యూబులలో అతుక్కుంది అంటే అది పెరుగుతూ పెరుగుతూ ఒక్కొక్కసారి బ్లాస్ట్ అయిపోతుంది. అప్పుడు మనకి చాలా ప్రమాదం ఉంటుంది. సో మన ప్రాణానికి కూడా ప్రమాదం ఉంటుంది. కాబట్టి సో మనము ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయినాక ఖచ్చితంగా హాస్పిటల్ వెళ్ళి స్కాన్ చేయించుకోవాలి. ఇది ఇంపార్టెంట్ స్కానింగే. 3 మంత్స్ తర్వాత చూడకండి, ఎందుకంటే అది గర్భము నిలుస్తుందా లేదా, ఏంటి అసలు బేబీకి హార్ట్ రేట్ వచ్చిందా లేదా అనేది మనకు ఇప్పుడే తెలుస్తుంది అన్నమాట. సో కాబట్టి స్కానింగ్ ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ స్కానింగ్ అనేది ఎప్పుడు తీయించుకోవాలి, ఎన్ని వారాలలో తీయించుకోవాలంటే నెక్స్ట్ స్కానింగ్ అనేది 11 నుంచి 14 వారాలలో మరొక స్కానింగ్ తీయించుకోవాలి. దీన్ని ఎన్టీ స్కానింగ్ అంటారు, అంటే న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ స్కానింగ్. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ ఈ స్కానింగ్ అంటే డౌన్ సిండ్రోమ్ లాంటి జన్యుపరమైన సమస్యలు ఏమైనా ఉంటే ఈ స్కానింగ్లో తెలుస్తుంది అన్నమాట. సో పూర్తిగా తెలియకపోవచ్చు, టిఫాలో క్లియర్గా తెలుస్తుంది. సో ఒకవేళ ఈ స్కానింగ్లో తెలియకపోతే కొన్ని టెస్టులు కూడా చేస్తూ ఉంటారు, డబుల్ మార్క్ టెస్ట్ అని, త్రిబుల్ మార్క్ టెస్ట్ అని ఇట్లా చేస్తూ ఉంటారు. ఆ టెస్ట్లలో తెలుస్తుంది అన్నమాట. అలాగే బిడ్డ మెదడు, అలాగే మెడ వెనుక భాగం, సో మన శరీర నిర్మాణము ఎలా ఉంది అనేది కూడా సో చెక్ చేయడానికి ఎన్టీ స్కానింగ్ అనేది చాలా చాలా అవసరం అన్నమాట. సో ఇది తీయించుకోండి. అలాగే నెక్స్ట్ స్కానింగ్ అనేది సో మనకు ప్రెగ్నెన్సీ టైంలో చాలా చాలా main important scanning TIFFA scan. ఈ టిఫా స్కాన్ ఎందుకు తీయించుకోవాలి, ఇది ఎప్పుడు తీయించుకోవాలి అని అంటే సో 18 నుంచి 22 వారాల మధ్య స్కానింగ్ తీయించుకోవాలి. సో దీనిని ఏమంటారంటే అనమాలి స్కానింగ్ లేదా టార్గెటెడ్ స్కానింగ్ అని చెప్తూ ఉంటారన్నమాట. సో దీన్ని టిఫా స్కాన్ చెప్తుంటాం మన వాడుక భాషలో. అయితే బిడ్డ అన్ని అవయవాలు ఏర్పడ్డాయా, గుండె, మెదడు, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, వెన్నుముక్క, సో ప్లజెంటా పొజిషన్ ఎలా ఉంది, ఇదంతా కూడా మనకి ఈ స్కానింగ్లో క్లియర్గా తెలుస్తుంది. బిడ్డలో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నా కూడా ఈ స్కానింగ్లో క్లియర్గా తెలుస్తుంది. సో ఆ అబ్నార్మాలిటీస్ అయినా కూడా మనకి లైఫ్ అంటే బేబీ పుట్టుక వరకు పూర్తిగా ఉండిపోతుందా లేకపోతే మధ్యలోనే ఆగిపోతుందా, ఇదంతా కూడా మనకు ఈ యొక్క స్కానింగ్లో తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఎవరు కూడా టిఫా స్కానింగ్ని చేయించుకోకుండా ఉండకండి, ఖచ్చితంగా టిఫా స్కానింగ్ చేయించుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ స్కానింగ్. ఇక నెక్స్ట్ గ్రోత్ స్కానింగ్, ఇది ఎప్పుడు తీయించుకోవాలి అంటే 28 నుంచి 32 వారాల మధ్యలో ఈ స్కానింగ్ తీయించుకోవాలన్నమాట. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే సో బిడ్డ బరువు ఎలా ఉంది, బేబీ గ్రో అనేది పెరుగుతుందా లేదా, సో కరెక్ట్గా బరువు పెరుగుతుందా లేదా, ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, అలాగే ప్లజెంటా పొజిషన్ అనేది ఎలా ఉంది. సో ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ లెవెల్స్ కరెక్ట్గా లేకపోయినా కూడా ప్రమాదమే. సో కాబట్టి ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, అలాగే ప్లజెంటా పొజిషన్ ఎలా ఉంది అనేది కూడా మనకి ఈ స్కానింగ్లో క్లియర్గా తెలుస్తుంది. ఇక నెక్స్ట్ 32 నుంచి 36 వారాల మధ్యలో డాప్లర్ స్కాన్ తీస్తూ ఉంటారు. సో ఈ స్కాన్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే బిడ్డకు రక్త ప్రసరణ ఏమైనా ప్రాబ్లం ఉందా, కరెక్ట్గా అందుతుందా లేదా, అలాగే ప్లజెంటా ఎలా ఉంది, అలాగే ఉమ్మనీరు ఎలా ఉంది, ఇదంతా కూడా ఈ స్కానింగ్లో తెలుస్తుంది అన్నమాట. ఇక నెక్స్ట్ ఇంకొక స్కానింగ్ ఉంటుంది లాస్ట్ చివరలో, అది 36 నుంచి 38 వారాల్లో ఫైనల్ స్కాన్ అన్నమాట. ఇది బిడ్డ ఏ పొజిషన్ ఉందో తెలుస్తుంది అన్నమాట. అంటే బిడ్డ బ్రీచ్ పొజిషన్లో ఉందా, లేకపోతే సెఫాలిక్ వచ్చేసిందా, లేకపోతే పేగు మెడకు వేసుకొని ఏమైనా ఉందా, సో ప్లజెంటా ఎలా ఉంది, ఇదంతా కూడా ఈ స్కాన్లో తెలుస్తుంది అన్నమాట. ఈ స్కానింగ్స్ అనేవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏదైనా కూడా ఒకవేళ మీరు ఈ స్కానింగ్స్ అన్నీ తీసుకోలేని టైంలో ఉన్నా కూడా ముఖ్యంగా ఒక 4 స్కానింగ్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. కానీ ఒకవేళ మీకు హెల్త్ కండిషన్ ఏమైనా ప్రాబ్లంగా ఉంది అంటే కొన్నిసార్లు ఏమవుతుంది అంటే బిడ్డ పొజిషన్ సరిగ్గా లేనప్పుడు, లేకపోతే బిడ్డ అబ్నార్మాలిటీస్గా ఉన్నప్పుడు కొన్ని విషయాలలో తెలియదన్నమాట. సో డాక్టర్స్కి తెలియనప్పుడు మరొక వారం ఆగండి అని చెప్తూ ఉంటారు. సో అట్లా ఆగినప్పుడు ఇంకా ఎక్స్ట్రా స్కానింగ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటారు, అప్పుడు ఇంతకంటే ఇంకా ఎక్కువ స్కానింగ్స్ తీయించుకోవాల్సి ఉంటుంది. సో చాలామంది స్కానింగ్స్ ఎక్కువ తీయించుకుంటే రేడియేషన్ పడుతుందట కదా అక్క అంటున్నారు. సో అట్లా ఏమి ఉండదు. సో అట్లా రేడియేషన్ పట్టే బిడ్డకు ప్రాబ్లం అయితే అసలు నిజంగా డాక్టర్సే స్కానింగ్స్ రాయరు. కానీ స్కానింగ్స్ అనేది తీయించుకోవాలి, ఎందుకంటే బిడ్డ ఎలా ఉంది అనేది మనకు తెలుస్తుంది అన్నమాట. సో ఇంకా ఏమైనా క్లియర్గా తెలుసుకోవాలన్నా కూడా మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.